ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ వైపు చూస్తున్నాము. ప్రభువా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మీ ఏకైక కుమారుని మాకు అర్పించి ప్రభువా, మమ్మల్ని మీ సెలవు రక్తంలో కడిగి శుద్ధులు చేసి మీ వైపుకు తీసుకున్నందుకు కూడా మీకు వందనాలు. మీరెవరికి ఇవ్వని మహిమను మీ సంఘమైనటువంటి మాకు, మీ శరీరంలో భాగమైనటువంటి మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈరోజు చూసుకొని పోయే వాక్య భాగాన్ని మీరు ఆశీర్వదించండి. మీరు పలికిన మాటల్లో సత్యాన్ని, సంపూర్ణ సత్యాన్ని మేము అర్థం చేసుకోవటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నాతో పాటి బైబిళ్ళు ఒకసారి తీసినట్లయితే ఆది కాండము 22వ అధ్యాయము, మన అధ్యయనంలోని ఈరోజు మాటలు ఆది కాండము 22వ అధ్యాయము. చాలా ఇంట్రెస్టింగ్ సంగతులు, లేకపోతే చాలా ఆసక్తికరమైన సంగతులు ఈరోజు మనం చూడబోతున్నాం. దయచేసి వాక్య భాగంలోకి వెళ్దాం. నేను తెలుగులో చదువుతున్నాను. 22వ అధ్యాయం. ఇక్కడ ఏముందంటే, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీవు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. ఈ వాక్య భాగం చాలా ప్రాముఖ్యమైన వాక్య భాగము. ఎందుకంటే దేవాది దేవుడైనటువంటి యెహోవా తను బహుగా ప్రేమించినటువంటి, లేకపోతే ఫ్రెండ్ అని పిలిచినటువంటి, లేకపోతే నా స్నేహితుడైన అబ్రహాముకు నేను ఏదైనా దాస్తానా అని ఎంతో సంబరంగా తన స్నేహితునిగా పిలుచుకున్న అబ్రహాముతో ప్రభువు చేస్తున్నటువంటి పని, అబ్రహాము జీవితంలో ప్రభువు తీసుకొస్తున్నటువంటి ఒక గొప్ప ఛాలెంజ్, ఒక సవాలు గురించి ఈరోజు చూసుకుంటున్నాం. ఎందుకు నేను సవాలు అంటున్నానంటే, ప్రతి క్రైస్తవ జీవితంలో కూడా ప్రభువు ఇలాంటి పనులే చేస్తూ ఉన్నారు. ఈ రోజుకు కూడా నా జీవితంలో, నీ జీవితంలో ప్రభువే మనకొక విజన్, లేకపోతే ఒక దర్శనము, ఒక గొప్ప ప్రణాళిక మనకు చూపిస్తారు. ఆ ప్రణాళికను తిరిగి ప్రభువుకే అర్పించమని ఆయన ఛాలెంజ్ చేస్తాడు. చేసినప్పుడు మనం ఎంత ఒబీడియంట్గా ఉంటున్నాం, మనం నిజంగా ఆయన ఇచ్చినటువంటి ఆ సవాలును స్వీకరించి మనకు ఆయన ద్వారా కలిగినటువంటి ఈ సంపదని, ఈ విజన్ని, ఈ మిషన్ని, లేకపోతే ఆ ప్రణాళికని, లేకపోతే తలాంతుని తిరిగి మనం ప్రభువుకు సమర్పించగలమా? మనము ఇచ్చువానికంటే ఆయన ఇచ్చిన గిఫ్ట్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకుంటామా? లేకపోతే the giver himself is greater than the gift అన్న ఆ ఆధ్యాత్మిక కోణంలో మనం దాన్ని తీసుకుంటామా? ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి సమస్య. మన క్రైస్తవ సంఘంలో కూడా, మన క్రైస్తవ సమాజంలో కూడా ఈ రోజుకు కూడా మనం చూసే విషయం ఏంటంటే, ప్రభు మనకు ఒక తలాంతిస్తాడు, ప్రభు మనకు ఒక గిఫ్ట్నిస్తాడు. ఎన్నో రోజులుగా గోజాడి ప్రార్థించి ఏడ్చి, ప్రభువా మాకు దయచేయి, మాకివ్వు మాకివ్వు అంటే ఆయన మనకు ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ప్రభు ఆ గిఫ్ట్ను he asks us to give it back. మనము ఇవ్వటానికి, మనం దాన్ని విడిచిపెట్టడానికి, మనం దాన్ని ప్రభువుకు సమర్పించటానికి చాలా బాధపడతాం. And Abraham stood faithful in the test. ప్రభు ఆయనను పరిశోధించాడు. పరిశోధించి అన్నాడు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల ఒకానొక పర్వతంలో ఆయనని సమర్పించుము అని చెప్పాడు. సమర్పణ అనేది ఈరోజు మనం చూడబోయే మన అంశానికి పేరు. ఈ సమర్పణ గురించి మనం చూడబోతున్నాం. ప్రభు మనల్ని సమర్పించమని కోరుతున్నాడు. అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజము, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఈ వాక్య భాగాన్ని ఏ విధంగా వక్రీకరించి మనకు ప్రజెంట్ చేస్తున్నారో అది కూడా చూస్తాం. It is very amusing. చాలా నవ్వొచ్చేలాగా ఈ మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏముంటుందంటే, నీవు ప్రేమించు ఇస్సాకును అని చెప్పడానికి ముందు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అని ఉంటుంది. హెబ్రీ భాషలో ఈ మాట ఎలా ఉందంటే, బిన్ కాయేత్ యాహిదేకా అంటే ఒకడై ఉన్న కుమారుడు. అక్కడ సమస్య ఏంటంటే, మన కొంతమంది సహోదరులు ఉన్నారు, జబర్దస్తిగా బైబిల్లో నుంచి వాళ్లకు కావలసినటువంటి భావనలను బైబిల్కు అప్పచెప్పాలని, లేకపోతే వారికి కావలసినటువంటి భావనలను బైబిల్ తీసుకొని వచ్చి రుద్దాలని బైబిల్ పైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో ఒకరు ఈ మధ్యనే ఒక వీడియో చూశాను.
ఆయన పేరు షఫీ గారు. ఆయన చూస్తే నవ్వొస్తుంది ఒక్కొక్కసారి. ఆయన ఏమంటారంటే, ఒక్కడై ఉన్న కుమారుడు కదా, కానీ అప్పటికే ఇస్మాయిల్ పుట్టున్నాడు కదా, అప్పటికి ఒకడెలా అవుతాడు, ఇద్దరు కదండి అని అన్నాడు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఇది 22వ అధ్యాయంలో జరుగుతూ ఉంది ఈ సమస్య. అంతకు ముందే అంటే 21వ అధ్యాయంలోనే మన ఇస్మాయిలును తన తల్లి అయిన హాగరుకిచ్చి అబ్రహాము పంపించేస్తాడు. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉన్నారు కుమారులు? ఆయన అంటాడు, 1వ తరగతి పిల్లోడిని అడిగినా కానీ చెప్తాడు అని ఒక సందర్భంలో అన్నాడు. మరి ఈయన 1వ తరగతి అన్నా చదవలేదా? ఒక కుమారుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పంపించేస్తే, నా కుమారుడు నువ్వు కాదు అనుకున్నట్లుగా ఆయనను పంపించేస్తే, దాసి కుమారుడు నుంచి కాదు, నీ సారా నుంచి నీకు ఇవ్వబోయేటటువంటి పుత్రుని నేను ఆశీర్వదిస్తాను అని ప్రభు చెప్తే, ఇస్మాయిలును హాగరును పంపించేసిన తర్వాత ఇంట్లో ఇస్సాకు అబ్రహాము ఉన్నారు. అబ్రహామును ఎంతగానో ప్రేమించాడు. ఆయనతో ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడండి? నీ ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు, నీవు ప్రేమించు ఇస్సాకును అని ఇంత క్లియర్గా చెప్తూ ఉంటే, మన ముస్లిం సోదరుడైనటువంటి షఫీ గారు మాత్రం ఏమంటారంటే, కాదు కాదు, అక్కడ యూదులు క్రైస్తవులు కలిసి ఏదో పన్నాగం పన్నుతున్నారు, వాళ్ళక్కడ ఇస్మాయిలు ఉండాల్సింది తీసుకొని ఇస్సాకు ఉండాల్సిన ప్రదేశంలో ఇస్మాయిలు అన్న మాట ఉండాలి, వాళ్ళు మార్చుకున్నారు అనే అభియోగం చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. వెళ్ళింది ఇస్మాయిలా ఇస్సాకా? బైబిల్ చెప్పే స్పష్టమైన ఆన్సర్ ఏంటంటే ఇస్సాకు. ఎందుకంటే నిత్య నిబంధన ఇస్సాకు ద్వారానే సఫలమవుతుంది అని దేవుడే చెప్పాడు కాబట్టి. మా దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఆ దాసి చేత పుట్టిన వాడిని కూడా ఆయన ఆశీర్వదించాడు. రాజులు వీడి నుంచి వస్తాడు అన్నాడు, 12 మంది రాజులు వస్తారన్నాడు. అవన్నీ కూడా స్పష్టంగా ఆయన నెరవేర్చాడు. కానీ నిత్య నిబంధన మాత్రం సారా ద్వారా నీకు పుట్టిన ఇస్సాకుతోనే అని స్పష్టంగా చెప్పాడు. ఇంతకంటే నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, నీకు ఒక్కడై ఉన్న, ఇప్పుడు ఒక్కడిగా ఎవరున్నారు? ఇస్సాకే ఉన్నాడు. ఎందుకు? ఇస్మాయిల్ వెళ్ళిపోయాడు కదా. సో బైబిల్ని దాని కాంటెక్స్ట్లో చదవడం చాలా మంచిది. మీరు బైబిల్ చదవండి, ముస్లిం సోదరులకు కానీ తిరిగి ఎవరి దగ్గరకు వచ్చాడు? పనివారి దగ్గరికి వచ్చాడు. తిరిగి ఎక్కడికి? బేర్షెబాకు రాలా. ఒకవేళ బేర్షెబాకు వచ్చినా మాకు పోయేదేం లేదు. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాక్యము ఎలా ఉందో అలాగే చదవండి, సొంతంగా మీరు వక్రీకరించకండి. తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బేర్షెబాకు వెళ్ళారు. తిరిగి పనివాళ్ళ దగ్గరికి వచ్చాడు, వాళ్ళందరూ కలిసి బేర్షెబాకు వెళ్ళారు. అబ్రహాము బేర్షెబాలో నివసించాడు. అది అప్పటి నుంచైనా నివసించవచ్చు, అంతకు ముందు నుంచైనా నివసించి ఉండొచ్చు. You don't interpret, you don't read into the scripture. లేఖనం చెప్పేదాన్ని లోపలికి వెళ్ళి నువ్వు మాట్లాడొద్దు, లేఖనం ఏం మాట్లాడుతుందో అది చెప్పు. ఆ తర్వాత మరి ఈ బేర్షెబాలోనే ఇస్మాయేలు నివసించాడా అని ఒకసారి చూద్దాం. 21వ అధ్యాయము 20వ వచనం. అతడు పెరిగి పెద్దవాడై, ఎవరు? ఇస్మాయేలు. అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో కాపురముండి, ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయను. అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు, ఆ అరణ్యము అన్నప్పుడు ఏ అరణ్యము అన్నదానికి క్వాలిఫికేషన్గా అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేశాడు. సో ఆయన ఉండింది పారానులో. దాని పారానుకు బేర్షెబాకు తేడా తెలియనంతగా క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళని మభ్యపెడదాము అనుకుంటే అది అసంభవం కదా. ఎందుకంటే మన చేతిలో మన పుస్తకం ఉంది, ఈ రోజుకు కూడా మనం వెళ్ళి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చూసి క్రైస్తవేతరులైనా సరే లేఖనాన్ని పరిశోధించేటప్పుడు దానికి ఉన్న పరిధి ఒకటి ఉంటుంది, దానికి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది, దానికి ఒక ఆ కాంటెక్స్ట్లోనే ఆ సందర్భంలోనే మనం చదవాలి. ఆ సందర్భాన్ని విడిచి విరగొట్టి వేరేది ఎక్కడో తీసుకొని వచ్చి పెట్టాలి అంటే అది బట్టబయలైపోతుంది, తెలిసిపోతుంది కదా. కాబట్టి 16వ అధ్యాయం తరువాత 17వ అధ్యాయంలో ఉన్న మాటలే కరెక్ట్. 21వ అధ్యాయం మధ్య భాగము లేకపోతే 22వ అధ్యాయం తీసుకొని వచ్చి అక్కడ పెట్టవలసిన అవసరము లేనే లేదు. ఎందుకంటే 21వ అధ్యాయంలో అబ్రహాము అబీమెలెకు దగ్గరికి వెళ్ళిపోవటం, అక్కడ శారా గురించి అబద్ధం ఆడటం, ఆ తర్వాత అంటే ఆ ఒక్క సంవత్సరం 99 నుంచి 100 సంవత్సరాల వరకు ఆ ఒక్క సంవత్సరం ఆయన పొందిన ఇన్సల్ట్, ఆ తర్వాత వెనక్కి వచ్చిన తర్వాత ప్రభు ఆయనను ఆశీర్వాదం తిరిగి గుర్తు చేయటం, నేను నీకు కనానిస్తానన్నా, నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి అని చెప్పటం, ఆయనను పరిశోధించటం, ఆ పరిశోధనలో లేకపోతే ఆ టెస్ట్లో అబ్రహాము విజయంగా బయటికి రావటం, ఇస్సాకు ద్వారా ఈనాటికి కూడా మనకు ఆ ఆశీర్వాదాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. The story is about the lamb.
ఆ కథ మొత్తం కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి యెహోవా ఈరే అని తనను తాను పిలుచుకున్నటువంటి దేవుడు ఏర్పాటు చేసిన ఆ గొర్రె గురించి స్టోరీ ఇది. అర్థమవుతుందా? నీ విజన్, నీ తలాంతు, నీ పక్షంలో దేవుడు నిన్ను సమర్పించుకో, నీ గురించి నిన్ను నువ్వు అన్నప్పుడు నీ చేత కాకపోతే నువ్వు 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 చెయ్యలేవు అని ఆయనకు తెలుసు. కానీ నువ్వు విధేయత చూపిస్తే నీ కోసం నీ పక్షంగా ఒక గొర్రెపిల్ల రెడీగా ఉంది. ఆ గొర్రెపిల్ల మరెవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు యాగం చేశాడు. ఆ బలి యాగం కారణంగానే ఈరోజు మనం పాపములను ఆయన పైన మన పాపములను ఒప్పుకుంటే ఆయన మన పాపములను పరిహరించగలడు అన్న విషయం బైబిల్ చెప్తా ఉంది. ఈ సెంట్రల్ ఐడియాను విడిచిపెట్టి ఎప్పుడైతే మనము ఆ గొర్రెపిల్ల రక్తంతో ప్రోక్షింపబడతామో అప్పుడు మనకు ఈ ఇస్సాకు ద్వారా దేవుడు ఏ నిత్య నిబంధననైతే స్థిరపరిచాడో అది ఈరోజు సంఘానికి కూడా, క్రైస్తవ సంఘానికి అంటే యేసుక్రీస్తు శరీరంలో భాగస్వాములైన మనకు అది ఆపాదించబడుతుంది. అంతేగాని వాక్యాన్ని వక్రీకరించడం వల్ల, వాక్యంలో ఇస్సాకు అన్న పేరు తీసేసి ఇస్మాయేలు అని పెట్టడం వల్ల ఏ లాభం లేదు. లాభం ఒకే ఒక చోటు ఉంది, యేసు ప్రభు పాదాల దగ్గరికి రావటం, నేను పాపిని పశ్చాత్తాపడటం, ఆ పశ్చాత్తాపం ద్వారా ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించటం. అంగీకరించిన మరుసటి రోజు నీ జీవితం మారిపోతుంది. సహోదరుడా, సహోదరి, లేఖనాన్ని లేఖనంగా అంగీకరించు. ఈరోజు నీ హృదయం కనుక నువ్వు కఠినపరుచుకుంటే మళ్ళీ రేపు రాదేమో. నీకున్నటువంటి ఆ విజన్ ఏంటి? నీకున్నటువంటి దేవుడు నీకు ఇచ్చిన ఆ ఒక్కగానొక్క తలాంతు ఏంటి? నువ్వు అడిగి గోజాడి తెచ్చుకున్నటువంటి ఆ ఒక్కగానొక్క తలాంతు ఏంటి? నువ్వు ఇవ్వటానికి సిద్ధపడుతున్నావా? అబ్రహాం సిద్ధపడ్డాడు. నువ్వు సిద్ధపడితే ప్రభు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు సిద్ధపడితే ప్రభు నీ ద్వారా కూడా నిన్ను కూడా ఒక ఛానల్ ఆఫ్ బ్లెస్సింగ్, లేకపోతే ఆశీర్వాదాలకు ఒక ఊటలా నిన్ను తయారు చేస్తాడు. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, ఆయన దగ్గరికి ఎవరైతే వెళతారో వాళ్ళ కడుపులో నుంచి జీవజలముల ఊట వస్తుందంట. అది నీకు నాకు కూడా సొంతమయ్యే అవకాశం ఉంది. అబ్రహాం తప్పులు చేయలేదా? చేశాడు. ప్రవక్తలు తప్పులు చేయలేదా? చేశారు. కానీ వాళ్ళు ఎందుకు నీతిమంతులుగా తీర్చబడ్డారు అంటే వాళ్ళు చేసిన తప్పులకో వాళ్ళు చెయ్యని మంచికో కాదు. వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడింది విశ్వాసం. నీ కొరకు నీ ప్రభువు ఒక ఉపాయం చేశాడు, దేవుడే ఉపాయం చేస్తాడు, యెహోవా ఈరే అన్న విశ్వాసం లేక గనక నువ్వు వస్తే నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, లేఖనాలను వక్రీకరించాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ప్రభు దగ్గరికి వచ్చి ఆయన దగ్గర పడి నిన్ను నువ్వు సమర్పించుకోవచ్చు. తలలు వంచుకుంటే ప్రార్థన చేసుకుందాం.